హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం నలభైవ భాగం చదువుకుందాము. రాసిన వారు మీనాముక్తేశ్వర్ గారు. వీడొకడు చేసుకుంటే పోలా, చక్కగా దీన్ని కూడా పెళ్లి చేసుకుంటే ఇక్కడికి ఎక్కువగా వస్తూ ఉంటాడు, నాకు కావాల్సినవన్నీ తెస్తూ ఉంటాడు, నేనంటే అంత ప్రేమ కూడా అనుకుంది సాయమ్మ. ఎవరి స్వార్థం వారిది. అక్క అమాయకురాలు కనుకనే ఆ పిల్లలను జాగ్రత్తగా పెంచుతాను నేను. మావయ్య అంటే నాకు చాలా ఇష్టం. అమ్మమ్మ ఎప్పుడు నన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుని మీ మావయ్యనే పెళ్లి చేసుకో అనేది. అప్పుడప్పుడు మావయ్య నన్ను ఎత్తుకున్నా కూడా నాకు ఆనందంగా ఉండేది అంటున్న కూతురు వైపు చూసి కోపగించుకున్నారు రామారావు గారు. నీకెన్నిసార్లు చెప్పాను అందగాడిని, ఆస్తి ఉన్నవాడిని, ఉద్యోగం చేసేవాడిని తీసుకురమ్మంటే? ఉన్న ఆస్తి మొత్తం అమ్మేసి నీకు పెళ్లి చేస్తాము, అంతేకాని జగపతికి అడ్డం వెళ్ళకు, నీకు పుణ్యం ఉంటుంది అంటూ కళ్ళనీళ్ళతో చెప్పారు వరలక్ష్మి. నీకు నీ తమ్ముడి మీద ఎంత ప్రేమ, అలాగే నాకు మా మావయ్య ప్రేమ మీద అంత ప్రేమ చిన్నప్పటి నుంచి. అమ్మమ్మ మాట్లాడిన మాటల వల్ల నాకు మావయ్య అంటేనే ఇష్టంగా ఉండేది. మావయ్య పెళ్లి జరుగుతుందని తెలియదు ముందు. తెలిసిన తర్వాత జాహ్నవి అక్క చాలా అమాయకురాలని నువ్వే చెప్పావు. ఈరోజు అక్కకి వంట పనులు, ఇంటి పనులు ఎలా ఉండాలో, ఎవరి ముందు ఎలా ప్రవర్తించాలో అన్నీ నేనే నేర్పించాను. ఎందుకంటే మావయ్య కూడా నేను కాబోయే భార్యను కాబట్టి. మావయ్య బాధ్యత నాది కూడా కాబట్టి అంటూ మాట్లాడుతున్న గీత వైపు లత ఆశ్చర్యంగా చూసింది. ఎప్పుడు తన ముందు కూడా చెప్పలేదు అక్క ఇలా మాట్లాడుతుంది ఎందుకు అంటూ కోపంగా చూసింది లత. అదేమిటి మావయ్యను పెళ్ళయి పిల్లలుంటే మావయ్యని పెళ్లి చేసుకుంటానంటుంది ఏమిటి? అక్క వింటే ఎంత బాధపడుతుందని అనుకుంటూ ఉంది లత. మావయ్య అక్కకు చీరలు కొనేటప్పుడు నాకేదో ఒకటి కొనేవాడు. నా మీద ఇష్టం లేకపోతే మా మావయ్య నాకు ఎందుకు కొంటాడు? ఇంట్లో జరిగే అన్ని ఖర్చులు మావయ్య ఎందుకు పెట్టుకుంటాడు? ఏది కొంటున్నా కూడా గీత నీకు ఇష్టమేనా అంటూ ప్రేమగా ఎందుకు అడుగుతాడు? ఎప్పుడు జున్ను పాలు వచ్చినా కూడా జున్ను చేయించి మరీ తీసుకొచ్చి నాకు ఇస్తాడు మావయ్య అంటూ చెబుతూ ఉంది గీత. హలో అక్కగారు, మావయ్య నాకు కూడా బట్టలు కొంటున్నారు. ఇది నీకు ఇష్టమైన గీత అని నన్ను అడుగుతారు. నాకు ఇష్టమైన జిలేబీ అని తెస్తారు. అంతెందుకు ఈ సాయమ్మకు కూడా అన్నీ కొనుక్కొని వస్తాడు కదా మావయ్య. అలా అని అత్తను పెళ్లి చేసుకుంటాడా ఏమిటి అన్నది వెటకారంగా లత. అయ్యో నాకు అంత అదృష్టం ఎక్కడుంది, అప్పుడప్పుడు కల్లోకి వస్తూ ఉంటాడు, ఎవరికి చెప్పను పాడు అనుకుంది సాయమ్మ లోపల సిగ్గుపడుతూ. పైకి కనిపించినట్లు మనిషి లోపల మనసు కూడా ఉంటుంది అనుకోవడం చాలా పొరపాటు. అది నిన్ను చూస్తే నాకు అర్థమవుతుంది. మీ మావయ్య కన్న తల్లిలాగా ప్రేమించాడు మిమ్మల్ని. నీ ప్రేమలో ఇలాంటి చండాలం ఉందని తెలిస్తే వాడి ఇంటికి రాడు. ప్రతిరోజు అందరికీ ఎవరి ఇష్టానికి వారికి తెచ్చి పెడుతున్నాడు. ఒక తల్లి పక్షి పిల్ల పక్షులకు తెచ్చినట్లు. మీ నాన్నగారికి ఉద్యోగం రిటైర్ అయితే కంప్యూటర్ షాప్ పెట్టించాడు. అంత మాత్రాన జ్ఞానం తెలియదా లేదా నీకు అన్నది వరలక్ష్మి. జ్ఞానం అనేది వయసు పెరిగితే రాదమ్మా అంటూ సాయమ్మ వైపు గీత వైపు చూసి కోపంగా మాట్లాడింది లత. రామారావు గారికి తల కొట్టేసినంత పని అయిపోయింది. బయట కూర్చుని తల్లి కూతుళ్ళ మాటలు వింటూ బాధపడిపోతూ ఉన్నారు. అవన్నీ కూడా మామయ్య నా మీద ప్రేమతో చేస్తున్నాడు, అది మీకే అర్థం కావడం లేదు. కానీ మావయ్య ప్రేమ నాకు అర్థమైందన్నది గీత. అయ్యో నా తలరాత, బాగోక పుట్టావు నువ్వు. నా తమ్ముడు ఉన్నాడు, ఇంకా నాకేంటి జీవితంలో ఏ లోటు లేదు అని ఎంతో గర్వపడిపోయాను. పెళ్ళై బిడ్డలున్న వాడి మీద కూడా ఇలా ప్రేమను పెంచుకుంటావా, పెంచుకుంటారు అని ఇప్పుడే చూస్తున్నాను. ఇదెక్కడ వినలేదు నేను అంటూ నా కూతురు వల్లే వాడి జీవితం నాశనం అవుతుంది అనుకుంటే నేను మునుపటి వరలక్ష్మిలా ఉండలేనంటూ చాలా కోపంగా చెప్పింది వరలక్ష్మి. గుడికెళ్ళిన జగపతి ఇంటికి వచ్చాడు ప్రసాదాలు తీసుకుని. దేవుడి పట్లు దేవుడి బొట్లు పెట్టుకుని, ఎంత అందంగా ఉన్నావు మావయ్య, నన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నావు నువ్వు అని నీ బుద్ధి లేని వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ప్రేమకు వయసు తారతమ్యం అక్కర్లేదు, పెళ్ళయిందా లేదా అని తెలియదు. అసలు ప్రేమ అర్థ అర్థం ఎవరికి తెలుస్తుంది అనుకుంది జగపతి వైపు చూస్తూ గీత. లత ఎందుకు అలా ఉన్నావమ్మా అన్నాడు జగపతి. ఏమీ లేదు మావయ్య అంటూ లత తల వంచుకుంది. మావయ్య ఎంతో త్యాగంతో మనకెన్నో చేస్తున్నాడు. ఆ ప్రేమను వక్రంగా ఆలోచిస్తుంది అక్క. ఆ విషయాన్ని ఎంతో మంచివాడైన మావయ్యతో చెప్పి అతని మనసును బాధ పెట్టలేను. అయినా పెద్ద మావయ్య రెండు పెళ్ళిళ్ళు చేసుకోలేదా? అంజమ్మత్త బతికే ఉందిగా, నన్ను ఇంకేమైనా అంటే ఆ మాట మాట్లాడతాను, ఏం చేస్తారో చూస్తాను, కావాలంటే చావనైనా చేస్తాను కానీ ఇంకొకరిని మాత్రం పెళ్లి చేసుకోలేను అని మనసులో గట్టిగా భీష్మించుకుంది గీత. ఏమిటి గీత ఆలోచనలో పడ్డావు? మావయ్య వచ్చినా నీకు కనబడడం లేదా అన్నాడు నవ్వుతూ జగపతి. వస్తున్నా మావయ్య, నీ ఆలోచనలోనే ఉన్నాను, నిరంతరం నీతోనే ఉన్నాను మావయ్య అని మనసులో అనుకుంటూ వస్తున్నా మావయ్య అన్నది గీత నవ్వుతూ. గీత పరుగున వచ్చింది జగపతి దగ్గరకు. అతని వైపు అనురాగంగా చూస్తుంది. ఆ చూపులోని అర్థాన్ని గ్రహించలేని జగపతి తను తెచ్చినవి గీతకు లతకు ఇచ్చాడు. లోపలికి వెళ్ళి సాయంకు ఇచ్చాడు. ఎవరు తినేవి వారికి తెచ్చి శ్రద్ధగా ఇస్తాడు జగపతి. వరలక్ష్మి ఒకలాగా ఉండడం గమనించాడు జగపతి. అక్క ఏమైంది అలా ఉన్నావు? ఆరోగ్యం బాగోలేదా? హాస్పిటల్కి వెళ్దామా చెప్పక్క అన్నాడు జగపతి కంగారుగా. ఏమీ మాట్లాడలేదు వరలక్ష్మి. తల్లి చనిపోయిన దగ్గర నుండి కూడా అక్కలోని తల్లిని చూసుకుంటున్నాడు జగపతి. అందుకే అంత కంగారు పడుతున్నాడు. వరలక్ష్మి విషయం తెలుసు. ఎంతో బాగోకపోతే కానీ అలా ఉండదు. ఎప్పుడు పటంలోని లక్ష్మీదేవిలా నవ్వుతూనే ఉంటుంది ఎంత కష్టమైనా సరే. అందుకే జగపతి కంగారు. ఒంట్లో బాగోలేదనుకుంటున్నాడు జగపతి. కానీ వరలక్ష్మికి మనసు బాగోలేదన్న సంగతి జగపతికి తెలియదు కదా. ఇల్లంతా ఆనందమయం. ఎవరితో అయినా బాధ ఎందుకుంటుంది అనిపిస్తుంది కదా. ఏం ఇల్లంతా ఆనందమయం. ఎవరితో అయినా బాధ ఎందుకుంటుంది అనిపిస్తుంది కదా. కానీ కన్నబిడ్డతోనే బాధ వస్తుందని ఎవరూ ఊహించని విషయం. అప్పటి రోజుల్లో అది మరీ విచిత్రం. మాట్లాడవేంటక్కా అన్నాడు జగపతి బాధగా. లోపల లోపల వంటింట్లో ఉన్న అక్క దగ్గరకు వెళ్ళాడు జగపతి. జగపతి, ఇక ఎక్కువగా రావద్దు మా ఇంటికి అంటున్న వరలక్ష్మి వైపు వింతగా చూశాడు జగపతి. ఏంటక్కా తమాషాకి అంటున్నావా అన్నాడు జగపతి నవ్వుతూ. తమాషా మాటలు ఎప్పుడూ మాట్లాడను నేను. నువ్వు ఇలా వస్తూ పోతూ ఉంటే వయసు వచ్చిన ఆడపిల్లలు నా ఇంట్లో ఉన్నారు. వారికి సంబంధాలు ఎలా వస్తాయి? ఎవరు పెళ్లి చేసుకుంటారు? ఇంకా రాకు నువ్వు ఇంటికి పదే పదే. వస్తే నీ భార్య బిడ్డలతో రా, అంతవరకే కానీ ఒక్కడివి పొరపాటును కూడా రావద్దంటూ చాలా కోపంగా చెప్పిన వరలక్ష్మి వైపు ఆశ్చర్యంగా చూశాడు జగపతి. నేను వస్తే మీ బిడ్డలకు పెళ్ళిళ్ళు కావా? నేను సంబంధాలన్నీ చూస్తున్నాను శ్రద్ధగా అనుకున్నాడు జగపతి బాధగా. నన్ను నీ బిడ్డగా భావించిన నువ్వు మా ఇంటికి రావద్దంటున్నావా అక్క? ఆశ్చర్యంగా ఉంది. ఏమైనా జరిగిందా అక్క చెప్పు. సాయం వదిన గారికి ఏదైనా బాధ కలిగించానా నేను? క్షమాపణ చెప్పుకుంటాను. ఇన్ని సంవత్సరాలు అయింది ఇక్కడికి వచ్చి, బాధ అంటే తెలియలేదు. ఎందుకంటే నువ్వు బావగారు కొండంత అండగా ఉన్నారు అన్న ధైర్యం అక్క నాకు. చెప్పాలంటే నువ్వు నాకు అమ్మతో సమానం. సమానం కాదు, నాకు అమ్మవే. తప్పుదారిలో వెళ్తున్నా నన్ను మంచి దారిలో నడిపించింది నువ్వే. మర్చిపోయావా? అమ్మకన్నా ఎక్కువ నన్ను నువ్వు. ఈ మధ్య ప్రతిరోజు నిన్ను చూడటం నాకు అలవాటు అయ్యింది. నీ ముఖంలో ఆనందం చూసిన రోజు నాకు వ్యాపారం కూడా కలిసి వస్తుందక్క. ఎందుకు నా మీద కోపం నీకెందుకు వచ్చింది అంటున్న జగపతి ప్రశ్నలకు ఒకవైపు తిరిగి కళ్ళు తుడుచుకుంటూ ఉంది వరలక్ష్మి. అక్క నిజం చెప్పండి, బావగారి మనసును ఏమైనా ఇబ్బంది పెట్టానా నేను? చెప్పక్క అన్నాడు జగపతి. చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. నువ్వు మాత్రం ఒంటరిగా ఇంటికి రాకు ఇక. మీ బావగారి సంపాదన పెద్ద లేకపోతే పోయింది. అందరికీ తినే వస్తువులు ఇవ్వక్కర్లేదు. ఇంట్లో ఏ కష్టం తెలియకుండా చేయక్కర్లేదు. మేము అడుక్కునే తినేవాళ్ళం కాదు కదరా అంటూ పెద్దగా అరిచిన వరలక్ష్మి మాటలకు బాధతో బయటకు వెళ్ళిపోయాడు జగపతి. తనను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించి తనను ఒక మంచి దారిలోకి నడిపించి తన జీవితాన్ని సరిచేసిన దేవత అక్క. అటువంటి దేవతకే ఆగ్రహం కలిగించే పని నేనేం చేశాను? పొరపాటున జానుగానేమైనా అన్నదా అక్కను? జాహ్నవి ఎప్పుడూ అలా అనదు. అక్కంటే ప్రాణం. ఏమైంది అసలు అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు జగపతి. కొట్లోనే కూర్చుని వ్యాపారం చేసుకుంటున్నా కూడా మనసంతా అక్క తనను అన్న మాటలే గుర్తుకు వచ్చి బాధగా ఉంది జగపతి మనసుకు. కళ్ళు ఎర్రగా అయిపోయాయి. కన్నీరు బయటకు రాదు. మొండి గుండె అనుకున్నాడు తనకు తానే బాధ బాధగా జగపతి. ప్రతి మనిషి కూడా అనవసరమైన వాళ్ళు ఏదైనా అన్నా కూడా భరిస్తారు, కానీ తమను అంతగా ప్రేమించిన వారు ఒక్క మాట అంటే కూడా భరించలేరు. ఇప్పుడు జగపతి ఆ బాధలోనే ఉన్నాడు. ఏమండి, పాప ఏడుస్తుంది, ఏం చేయాలో తెలియక పిన్నికి ఫోన్ చేస్తుంటే ఎవరూ తీయడం లేదు అంటున్న జాహ్నవిని కోప్పడ్డాడు జగపతి. భయంతో ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోయింది జాను. నేనేం చేశాను? అందరూ మంచి చూడడమే నా తప్ప? తప్పు ఇది అని తెలిస్తే దిద్దుకుంటా. ఆ తప్పేమిటో చెప్పకుండా మౌనంగా లోపల లోపల బాధపడుతుంది అక్క. పైకి అలా అరుస్తున్నా కూడా అక్క కళ్ళల్లో బాధ స్పష్టంగా కనిపిస్తుంది. ఏం జరిగింది అనుకుంటున్న జగపతికి జాహ్నవిని తను ఎప్పుడు ఒక మాట కూడా అని ఎరగడు. పాపం జాను అంటూ లోపలికి వెళ్ళాడు జగపతి. ఒక పక్కన తరుణ్ ఏడుస్తున్నాడు గుక్కపెట్టి, మరొక పక్క మైథిలి ఏడుస్తూ ఉంది. యువరాజ్ మాత్రం ఇద్దరిని తన్ని ఒక పక్కన కూర్చుని నవ్వుతూ ఉన్నాడు. ఏం జరిగిందో తెలియని జాహ్నవి జగపతికి చెప్పడానికి వెళ్ళింది. జగపతి లోపలికి వెళ్ళేసరికి పిల్లల దగ్గర ఏడుస్తూ కూర్చుని ఉంది జాహ్నవి. తల్లి ఏడుస్తుంటే చూడలేని యువరాజ్, నేనే కొట్టాను వాళ్ళిద్దరినీ, నువ్వు ఏడవకమ్మా, నీకు జామకాయ ఇష్టం కదా, నేను కోసిస్తాను సరేనా అని బుజ్జగిస్తున్నాడు తల్లిని ముద్దు ముద్దు మాటలతో. చంటి నువ్వు ఏడవకు, నేను నిన్ను ఎప్పుడు కొట్టను అంటూ పాపను పెద్దవాడిలాగా ఓదార్స్తూ దగ్గరకు తీసుకున్నాడు యువరాజు. జగపతిని చూసి ముగ్గురు పిల్లలు తండ్రి దగ్గరకు వెళ్ళిపోయారు. జాహ్నవి వెళ్ళిపోయింది పెరట్లోకి జామ చెట్టు కిందకి. పిల్లలను తీసుకుని జగపతి నవ్వుతూ లోపలికి వెళ్ళాడు. జాను, నాకు కంట్లో కారం పడేసరికి బాధగా ఉన్నప్పుడు బాధగా ఉంది అప్పుడు నువ్వు పిలిచేసరికి నాకు కోపం వచ్చింది, అర్థం చేసుకోరా బంగారం అన్నాడు జగపతి. పిల్లలు ముగ్గురు జగపతి భుజం మీద ఒకరు, సంకెక్కిద్దరు నవ్వుతూ ఉన్నారు. అది చూసిన జాహ్నవి ఇంకా బుంగమూతి పెట్టుకుని ఏడుస్తుంది. తప్పైందని చెప్పాను కదూ, ఏడవకూడదు అన్నాడు బ్రతిమలాడుతూ జగపతి. పిల్లలు నవ్వుతున్నారు. చూడు నువ్వు ఏడిస్తే బాగోదు కదా అన్నాడు జగపతి నవ్వుతూ. అవును, వాళ్ళు ఏడుస్తుంటే ఇంతవరకు నేనే ఊరుకోపెట్టాను, ఇప్పుడు మీరు వచ్చి ఎత్తుకున్నారు. నాకు ఏడుపు వస్తే మా అమ్మ చచ్చిపోయింది, అమ్మ లేదుగా, మా నాన్న నన్ను అస్సలు చూడడు, మీరు పిల్లల్ని చూసినంత ప్రేమగా అంటూ వెక్కి వెక్కి ఏడుస్తూ పిన్ని కూడా ఫోన్ తీయలేదు, నాతో మాట్లాడలేదని ఒక్కసారిగా ఏడ్చింది జాహ్నవి.
చాలా బాధ కలిగింది జగపతికి. నిజానికి పిల్లలు తెలివిగా ఉన్నారు ఇంకా. ఇప్పటికీ తనకు తల్లి లేదు, తండ్రి ఆలనా లేదని బాధపడుతూనే ఉంటుంది జాను. ఈ మధ్య పిల్లలు పెద్ద అవ్వడంతో వైదేహి వదిన వాళ్ళు కూడా రావడం లేదు. వాళ్ళ పిల్లల చదువులు, వాళ్ళ పనులు, వ్యాపారాలు సరిపోతున్నాయి. అందుకే మరీ బెంగగా ఉంటుంది జాను. ఇక అన్నయ్య వాళ్ళు కూడా వ్యాపారంలో పిల్లలతో సరిపోయింది. పిల్లలు ఉన్నప్పుడు పదే పదే అటు ఇటు రావటానికి కుదరదు. ఆ విషయం బాగా తెలుసు తనకి, అనుభవమే కదా. ఒకప్పుడు అమ్మ ఆస్తి లేదు పిల్లలు లేరు అనుకునేది. ఇప్పుడు ఆస్తి ఉంది, పిల్లలు ఉన్నారు బాగా. ఇంకొకరు ఒకరికొకరు మాట్లాడుకోవడానికి సమయమే ఉండడం లేదని నవ్వుకున్నాడు జగపతి. జగపతి వచ్చేసిన తర్వాత వరలక్ష్మి వాళ్ళ ఇంట్లో పెద్ద గొడవ జరిగింది. వరలక్ష్మి జగపతి నన్న మాటలు విన్న గీత తలుపులు వేసుకుని ఉరి వేసుకోబోయింది. ఆ సమయంలో చేసింది జాహ్నవి ఫోను. అందరూ తలుపులు బాదుతున్నారు, భయం భయంగా ఉన్నారు. సాయమ్మ మాత్రం జగపతి ఇచ్చిన జిలేబీ తింటూ అన్నీ తెలిసినా కూడా ఏమీ పట్టునట్టుగా ఆనందంగా ఉంది. అటువంటి వారికి ఏదో ఒక పిచ్చి కాలక్షేపం కావాలి. రామారావు గారు తలుపు కొడుతూ బలంగా నెడుతూ ఉన్నారు. వరలక్ష్మి ఇద్దరూ కలిసి తలుపులు నెడుతున్నా కూడా రావడం లేదు. భయం వేసి లత జగపతికి ఫోన్ చేసి విషయం చెప్పింది కంగారుగా. అబ్బా, ఏదో విషయం బిడ్డల మీద వల్ల ఉంది, అందుకే అంత బాధపడింది అక్క అంటూ పరుగున వెళ్ళబోతూ పక్కనే ఉన్న రేకు కాలుకి పైనుండి గిరికిపోయింది. లెక్క చేయకుండా రక్తం కారుతున్నా కూడా పరిగెత్తాడు జగపతి. రామారావు, వరలక్ష్మి, లత తలుపులు బాదుతూ లోపలికి బలంగా నెడుతూ ఉన్నా కూడా రావడం లేదు తలుపులు. కంగారుగా గోలగోలగా ఉంది ఇల్లు. జగపతి లెగండి ఒకసారి అంటూ ఒక కుదుట నొక్కి ఒక తన్ను తన్నాడు తలుపులను. బలంగా తలుపులు తెరుచుకున్నాయి. అప్పటికే కాళ్ళ కింద బల్ల తన్నేసింది గీత. పరిగెత్తి గీతను పట్టుకున్నాడు జగపతి. ఆమెకు ఊపిరి అందక ఒక రకంగా అయ్యింది. కానీ ప్రాణం ఉంది అని గమనించారు. గాలి విసురుతూ జాగ్రత్తగా చూస్తున్నాడు జ జగపతి. వరలక్ష్మి ఏడుస్తూ ఉంది. రామారావు గారికి మాట రాక అలాగే ఉండిపోయారు. లత ఏడుస్తూ కూర్చుంది. ఇన్ని జరుగుతున్నా కూడా సాయమ్మ పుస్తకంలో చక్కటి కథ చదువుతూ ఉంది, నోట్లో నారింజ మిఠాయి చప్పరిస్తూ. వరలక్ష్మి నెత్తి నోరు కొట్టుకుని ఏడుస్తూ ఉంది. అంతలో అక్కడ కిందున్న రక్తం చూసి ఏమైందిరా అంటూ ఏడ్చింది వరలక్ష్మి. లత పరుగున వెళ్ళి గుడ్డ తీసుకొచ్చి శుభ్రంగా తుడిచివేసి కట్టు కట్టింది మావయ్యకు. మావయ్య ఇంత లోతుగా గాయమైనా కూడా పట్టించుకోకుండా వచ్చావా అంటూ కన్నీళ్ళు పెట్టుకుంది లత.
ఏముంది లత, అమ్మన్న మాటలు భరించలేకపోయాను. నాకెవరున్నారా? అమ్మ అక్క అన్నీ మాకే అమ్మే అంటూ ఏడ్చేశాడు జగపతి. కోపంతో జాహ్నవిని తిట్టేసరికి ఎవరూ లేరని అనాథనంటూ అది కూడా ఏడుస్తూ కూర్చుంది ముగ్గురు పిల్లలను పెట్టుకునని చెబుతున్నా జగపతి కన్నీరు తెలుసుకుంటూ మాట్లాడుతున్న మాటలకు వరలక్ష్మి ప్రాణం ద్రవించిపోయింది. స్పృహలోకి వచ్చిన గీత వింటూ మావయ్య అంటూ జగపతిని కౌగిలించుకుంది. భయపడకమ్మా, నేను వచ్చేసాగా, ఏమైంది? ఎవరి వల్ల బాధపడుతున్నావో చెప్పు, వాళ్ళ కాళ్ళ విరగ్గొడతాను. ఇంకేదైనా సమస్య ఉంటే చెప్పు, ప్రాణం కూడా తీస్తాను. ఎవరు నన్ను ఇబ్బంది పెట్టిందంటూ చాలా కోపంగా మాట్లాడాడు జగపతి. ఎప్పుడు జగపతిని అంత కోపంగా చూడని గీత, లత కూడా భయపడ్డారు. అమ్మ నాన్న నన్ను అర్థం చేసుకోవడం లేదు మావయ్య అన్నది గీత ఏడుస్తూ. గీత మెడ చుట్టూ ఎర్రగా కందిపోయింది. అక్క పంచదార నీళ్ళు కలుపుకుని తీసుకురా గీతకు అని చెప్పాడు. గీత చూస్తూ భయపడి జగపతి, తాగమ్మా, ఇలాంటి పని ఎందుకు చేశావు? అమ్మ ప్రాణాలన్నీ మీపై పెట్టుకుని బతుకుతుంది. నాన్న ఎంత గారాబంగా పెంచుతారు నిన్ను. ఇక మావయ్యలాగా మావయ్యలుగా మేమేమైనా తప్పు చేశామా? నిన్నెవరైనా ఇబ్బంది పెడితే వారి ప్రాణాలు కూడా తీస్తాను కదా నేను. ఎందుకు ఇంత పిచ్చి పని చేశావు చెప్పు, ఏదైనా మోసం జరిగిందా? పంచదార నీళ్ళు తాగించాడు. మావయ్య అంటూ మళ్ళీ హత్తుకుంది జగపతిని. గీత అంటూ పెద్దగా అరిచింది వరలక్ష్మి. ఈ విషయంలో నా నిర్ణయం మారదు, నువ్వు చచ్చినా కూడా నాకు ఇష్టమే అంటూ కోపంగా అంటున్న వరలక్ష్మి వైపు ఆశ్చర్యంగా చూశాడు జగపతి. ఏమైందక్క? ఎవరినైనా ఇష్టపడిందా గీత? ఈ రోజుల్లో కులాల గురించి ఎవరు పట్టించుకోవడం లేదు అక్క. వాళ్ళ మనసుకు నచ్చిన పెళ్లి చేస్తే తప్పేముంది చెప్పు అన్నాడు జగపతి. అది కోరిన కోరిక ఎవ్వరూ మెచ్చరు మావయ్య అన్నది లత కోపంగా. ఏంటమ్మా, ఏం జరిగింది? ఇంత స్వతంత్రంగా ఉంటున్నాను, ఎందుకని నా దగ్గర దాస్తున్నారు? ఎవరి వల్ల ఏ అపకారం జరిగింది? ఇప్పుడే చెప్పు అన్నాడు సీరియస్గా జగపతి. గీత ఏడుస్తూ నేను అడిగింది చేయకపోతే నేను బతకను మావయ్య అన్నది కోపంగా. అక్క ఎందుకు ముసుగులో గుద్దులాట, అసలు విషయం చెప్పండి అన్నాడు పెద్దగా అరుస్తూ జగపతి. సాయం ఎటకారంగా నవ్వుతూ లోపల నుండి, అది నీకు రెండో పెళ్ళంగా వస్తుందంట మరిది, గట్టిగా కేకలు వేస్తే మీ అన్న రెండో పెళ్లి చేసుకున్నాడు కదా తప్పేముంది అంటుంది. ఆ ఉరి వేసుకున్న కోయబొమ్మ అంటూ నవ్వింది సాయమ్మ. అంతే, ఒక్కసారిగా గీత దగ్గర నుంచి దూరంగా జరిగిపోయాడు జగపతి. ఏంటి గీత నువ్వు మాట్లాడుతుంది అన్నాడు కోపంగా జగపతి. ఏ మావయ్య తప్పేముంది? అమ్మమ్మ ఏమంటూ ఉండేది? నన్ను నిన్ను పెళ్లి చేసుకోమని అడుగుతూ ఉండేది. ఎప్పుడు నేను సిగ్గుపడేదాన్ని. ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకున్నంత మాత్రాన నా మనసు మారుతుందా అన్నది కోపంగా గీత. ఎంత అమాయకంగా మాట్లాడుతున్నావు గీత నువ్వు. మేనమామ నీ అన్నీ అయ్యి నిన్నెత్తుకుని ముద్దు చేశాను చిన్నప్పుడు ఈ చేతులతో. మా అక్కను అమ్మగా భావిస్తున్నాను నిన్ను. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. మీకు నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న శ్రీ కోమనాపల్లి గణపతిరావు గారివి కూడా పాజిటివ్ థాట్స్ చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. అలాగే మధ్య మధ్యలో మీనాముక్తేశ్వర్ గారు మంచి మాటలు పోస్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అవన్నీ కూడా చదివి మీకు నచ్చితే కనుక లైక్ చేసి ఏమైనా కామెంట్స్ చేయదలుచుకుంటే కనుక కామెంట్స్ రూపంలో తెలియపరచండి. ఉంటాను.